First ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు. ముకుంద జ్యువెలరీ పూర్వి గ్రాండ్ ఓపెనింగ్ నవంబర్ ఒకటి కేపీహెచ్బిలో.
బిగ్ బాస్ చూస్తున్నారా?
ఆ చూస్తున్నాక ఓకే, ఇన్ని రోజులు ఒకలాగా ఉంటే ఇప్పుడు బిగ్ బాస్ ఒక వేరే లెవెల్లో ఉంది.
ఎలా ఉంది?
ఎందుకంటే ఇన్ని రోజులు ఒక డల్ గా ఆ ఆడదాంలే ఉందాంలే, బిగ్ బాస్ టయానికి టిఫిన్ పంపిస్తుందిలే, చక్కగా ఉన్నాయిలే అని చెప్పి ఒక ఇదిలో ఉన్నారు. ఈ దువ్వాడ మాధురి గారు ఎంట్రీ కాంగ్లోనే ఒక్కొక్కళ్ళు భయం, ఒక ఎట్లా అంటే నిజంగా ఒక దాంట్లో ఒక పులి వచ్చింది, దాన్ని చూసి మనం భయపడి ఆమె మాటలకే భయపడుతున్నారు జనాలు. కాబట్టి మా తనుజక్క అయితే మరి దారుణం అయిపోయింది. మిర్రర్ దగ్గరికి వెళ్ళి మరీ బాధపడి కూడా చెప్పింది, అక్క ఏం పర్లేదు, నీ జోలికి అక్క ఏమి రాదు. కానీ ఏంటంటే ఆమె బయట ఎంత పవర్ ఉందో లోపల కూడా అంతే పవర్ చూపిస్తుంది. కాబట్టి ఎటువంటి భయం ఏం లేదు. ఆమె ఉన్న తీరు మాట్లాడుతుంది. ఆమె పాజిటివ్ అయితే మాట్లాడు, నెగిటివ్ అయితే నువ్వు నువ్వు కూడా రెస్పాన్స్ అవ్వు. నేనేంటి ఆమెకే సపోర్ట్ చేయట్లేదు. ఎనీథింగ్ ఏమైనా మిస్టేక్ ఉంటే నువ్వు రెస్పాన్స్ అవ్వు, లేదంటే ఆమె నెగిటివ్ చేసి నువ్వు కూడా మాట్లాడు, అంతే.
అంటే చిన్న విషయానికి కూడా గట్టి గట్టిగా అరుస్తుంది అనేసి అంటున్నారు, దీని గురించి ఏమన్నా?
చిన్న చిన్న విషయానికి ఎందుకు అరుస్తుంది అక్క, బట్ ఏంటంటే చూసే వాళ్ళకి అట్లా అనిపిస్తుంది, ఆమె మాట తీరు అట్లా ఉంది అంతే.
ఉమ్.
ఇప్పుడు అంతా ఎందుకక్క, ఇప్పుడు బిగ్ బాస్ వచ్చే ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని చెప్పి చాలా మంది ఇప్పుడు కేసు పెట్టడం అయ్యి జరుగుతుంది. కాబట్టి బ్యాన్ చేయడమే కరెక్ట్. ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చేసారు, జరిగిపోయింది. కానీ ఏంటంటే వాళ్ళు చేసేది కొంచెం కరెక్టే. ఎందుకంటే ఇన్ని సీజన్లు అంత రియాక్ట్ అవుతున్న జనాలు ఇప్పుడు ఎందుకు రియాక్ట్ అవుతారు అక్క? ఎందుకంటే నైట్ నైట్ కెమెరాలు ఉన్న ఆలోచన లేకుండా ఫ్యామిలీ చూస్తారు, పిల్లలు చూస్తారు అని చెప్పి ఆలోచన కూడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ గలీజ్గా పట్టుకోవడం, గలీజ్గా చేయడం అనేది ఒక అంటే బయట ప్రపంచానికి చిరాకుగా ఉంది. ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు నాకు కూతుర్లు ఉన్నారు, నాకు కొడుకులు ఉన్నారు అని చెప్పి రియాక్ట్ అయ్యారు కదా, వాళ్ళు చేసిన హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఫోన్లు ఉండవు కాబట్టి పిల్లలు ఓకే, స్కూల్ నుండి మార్నింగ్ నుండి ఈవినింగ్ వచ్చేంత వరకు బిగ్ బాస్ ఏం జరుగుతుంది, ఇంట్లో ఆడవాళ్ళు కూడా అంతే. ఇప్పుడు సపోజ్ నేను కూడా అంతే, ఏం జరుగుతుంది, ఎట్లా కొట్టుకుంటున్నారు ఏంటి బిగ్ బాస్ అన్న ఇదిలో ఉన్నారు. కాబట్టి ఎంతమంది బతుకుతున్నారు ఇంపార్టెంట్ కాదు, దానివల్ల ఎంతమంది చెడిపోతున్నారు అని చూసుకోవాలి. సమాజానికి మంచి చేయకపోయినా పర్లేదు, కానీ దయచేసి ఇలాంటి పెట్టి నీ రేటింగ్ కోసం చేసి బిగ్ బాస్ మాత్రం అలా చేసి బయట ఉన్న ప్రజలు మాత్రం యూత్ చెడిపోతుందంటే ఇలాంటి వాళ్ళే.
ఇప్పుడు కాంట్రవర్సీలో ఉన్న వాళ్ళని లోపలికి పంపించారని ఒకటి ఉంది సొసైటీలో, దీని గురించి ఏమైనా? ఎందుకంటే చిట్టి పికిల్ సిస్టర్స్ ఎంత దుమారం రేపిందో మనకు అందరికీ తెలిసిన విషయమే.
అవునవును
ఆ చిట్టి పికిల్లో ఒక సిస్టర్ని లోపలికి పంపించారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు?
అదే కదక్క. ఇప్పుడు ఏంటంటే మంచిగా అనేది లేదు. ఇప్పుడు ఎవడైనా సరే చెడును అనే వాళ్ళు త్వరగా ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మనం అనకూడదు ఆ బిగ్ బాస్ లో ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు జనాలకు తెలుసు, వాళ్ళు వాళ్ళకి తెలుసు. అలాంటిది కూడా ఫైనల్ దాకా బిగ్ బాస్ వాళ్ళు ఉంచారంటే ఇంకా బిగ్ బాస్ ఏ విధంగా ఉంటుందో ఇంకా జనాలు తెలుసుకోవాలి అంతే.
అంటే బయట ఇప్పుడు సొసైటీలో ఇట్లా తప్పు చేసిన వాళ్ళని బిగ్ బాస్ లోకి పంపిస్తున్నారని ఒక పేరు అయితే వచ్చింది, దీని గురించి ఏమన్నా?
అదే అంటున్నా, ఎంత చెడ్డ పేరు వచ్చినా ఎంత చేసినా మాకు రేటింగ్ కావాలా, నువ్వు నన్ను చూడాలా, నేను ఎంత చేసినా బ్యాడ్ ఉంటున్నా కెమెరా ముందు చేస్తున్నామంటే నా వల్ల నువ్వు బతుకుతున్నావు, నా వల్ల నీకు రేటింగ్ వస్తుంది. కాబట్టి నువ్వు ఎంత బయట ఎన్ని పనులు చేసినా మాకు ముందు మాత్రం నువ్వు కరెక్ట్గా ఉండాలా అంతే.
ఓకే, బిగ్ బాస్ హౌస్ లో శ్రీజ ఎలిమినేట్ అయింది కదా, అనుకోకుండా ఎలిమినేట్ అయింది. ఒకవేళ శ్రీజ ఉండింటే మాధురికి కరెక్ట్ సమాధానం చెప్పింటుందని అంటున్నారు, దీని గురించి ఏమన్నా?
ఆ ముందు ఎవరు సమాధానం చెప్పలేరక్క. వచ్చిన రెండు రోజులకి అంత ఫైర్ అవుతుంటే శ్రీజ శ్రీజ అంటే వాళ్ళు పది మంది వచ్చినా ఎవరికి ఎవరు సమాధానం చెప్పలేరు.
రీతువి చించుకొని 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 ఆపేసింది.
ఉమ్.
ఇంకా ఆమెను ఎవరో ఫైల్ చేయలేరు అంతే.
అంటే విన్నర్ అవుతుందని ఏమన్నా అనిపిస్తుందా?
విన్నర్ అయినా అవ్వకపోయినా కొంచెం ఫైనల్ ఫైనల్ దాకా వస్తుంది.
ఇంత పెద్ద గొంతు వేసుకొని నడుస్తుంది.
ఇప్పుడు అంత గొంతు వేసుకొని శ్రీజ ఉండబట్టే కదా ఇప్పుడు శ్రీజ కావాలి సా కావాలి మళ్ళీ రీఎంట్రీ కావాలన్నారు.
ఉమ్.
గొంతు ఉండడమే కాదు, కొంచెం మంచిగా చేస్తే నువ్వు ఉంటావు. ఇప్పుడు శ్రీజ అక్కనే అంతే, ఇన్ని రోజులు గొంతు వేసుకోవడం కాదు, నువ్వు మంచిగా ఉంటే ఫైనల్ దాకా ఉండేదానివి పోయిను.
ఉమ్.
ఈ అక్కను కూడా మనం ఏంటంటే గ్యారెంటీ ఇవ్వలేము, ఏమో ఉండొచ్చేమో.
ఉమ్. ఓకే,
లోపలికి వెళ్ళిన తర్వాత ఒక అమ్మా నాన్న క్రియేట్ చేసుకుని కొద్దిగా మాట్లాడుకుంటే అది హ్యాపీనెస్ అనేది ఉంటుందని చెప్పి నా అభిప్రాయం అనమాట. ఇమ్మాలి గారి అది వేరే విషయం, పత్యాప అది కథ.
అన్న, బిగ్ బాస్ సెవెన్ పల్లవి ప్రశాంత్ వచ్చి ఒక సెంటిమెంట్ క్రియేట్ చేశాడు.
అవునవును,
నాగార్జునని దగ్గర నేను రైతు బిడ్డ అని చెప్పాడు. తర్వాత అలాగే చిట్టి పికిల్స్ వచ్చి నేను అమూల్య మన మేడం గారితోనే ఒక సేవ చేయాలనుకుంటున్నాను.
ఓకే ఓకే.
ఇది ఒక సింపుల్ ట్రాప్ అనుకోవచ్చా?
ట్రాప్ ఏమి ఉండదు భయ్య, till end of the day చెప్తాను గుర్తుపెట్టుకో. ట్రాప్ నేను చేస్తా అన్న, అన్న దయచేసి నన్ను కూడా బిగ్ బాస్ లో పంపించండి అన్న, అన్న అన్న అందరికి చెప్తాను అంటే పంపిస్తావా? పంపించు కదా. నా దగ్గర దమ్ము ఉంటే లోపలికి వెళ్తే ఓకే, చేసేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. నేను ఆయన పల్లవి ప్రశాంత్ గారు అది అది అక్కడి నుంచి ట్రాప్ అనేది అవుతా ఉంది అనుకోండి. కాకపోతే ఏంటంటే till end of the day ఎవరి దగ్గర అయితే దమ్ము ఉంటుందో వాళ్ళే till end of the day winner అవుతారు అనమాట. విన్నర్ ఎవరో గుర్తుపెట్టి రాసి పెట్టుకోండి, ఈరోజు చెప్తా ఉన్నాను అనమాట. ఇమ్మాలన్న విన్నర్.
అన్న, గతంలో కమెడియన్స్ కప్పు కొట్టారు అన్న ఒక ఆనవాయితీ నడుస్తుంది. మరి నిజంగానే ఇప్పుడు ఇమ్మానుయేల్ కమెడియన్ కాబట్టి కప్పు కొట్టే ఛాన్స్ అంటావా?
ఓకే ఓకే. ఇంకో విషయం, బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత కమిడియన్స్, విలన్స్, యాక్టరు, యాక్టర్స్, ఇన్ఫ్లుయెన్సర్లు ఆల్ ఇల్లు కదనమాట. Till end of the day ఎవరి దగ్గర అయితే దమ్ము ఉంటుందో, దమ్ము శ్రీజ వెళ్ళిపోయింది అది వేరే విషయం అనుకోండి. Till end of the day ఎవరికైతే దమ్ము ఉంటుందో వాళ్ళే విన్నర్ అవుతారు. అలాగే ఇమ్మాలన్న కూడా విన్నర్ అవుతారు. ఎందుకని చెప్పమంటావా, ఎంటర్టైన్మెంట్ పరంగా ఎంటర్టైన్మెంట్ అందిస్తున్నారు, గేమింగ్ పరంగా గేమింగ్ అందిస్తున్నారు. మనుషులు అంటే ఈ హౌస్ మేట్స్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో గొడవ పడ్డాలు ఇవేం లేవు అనమాట. అంతా కలిసిపోయాడు కాబట్టి అలా నడిచిద్ది అనమాట. ఎవరము till end of the day ఇమాలనే win అవుతాడు. మీకు తెలియదు ఏముంది, ఇమాలనే ఫైనల్లో ఉన్నాడు ఇప్పుడు.
సిక్స్ మెంబర్స్ ని తీసుకొని వచ్చారు. సో ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
ఏముందండి, వైల్డ్ కార్డ్స్ అని చెప్పారు కానీ వైల్డ్ స్ట్రోమ్ అని చెప్పారు కానీ వాళ్ళ మీద అంత వైల్డ్ ఫైర్ ఏం లేదు వాళ్ళ దగ్గర.
అంటే వైల్డ్ గానే బిహేవ్ చేస్తున్నారని అనుకుంటున్నారు.
ఏ వైల్డ్ గేమ్ లేదు, ఏదో జంగిలీ నుంచి వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారులే కానీ ఏమైనా అంటే గొడవలు పెట్టుకోవడం అదే పెద్ద స్ట్రాటజీ అన్నట్టుగా గొడవలు పెట్టుకోవడం చేస్తున్నారు కానీ అంత పెద్దగా వర్కౌట్ అయ్యేలా ఏం లేదండి.
ఉమ్. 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 అంటే బయట కాంట్రవర్సీ ఎక్కువ ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చారు ఈసారి వైల్డ్ కార్డ్ లో. దీని గురించి ఏమంటారు?
అదే చెప్తున్నాను కదండి, ఇట్లా కాంట్రవర్సీలు పెట్టుకున్న వాళ్ళని తీసుకొస్తూ ఉంటే రోజుకొకడు మర్డర్ చేసి మరి బిగ్ బాస్కి వెళ్తాడు.
ఉమ్.
కాంట్రవర్సీ పెట్టుకున్న వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకురావద్దు.
ఉమ్.
సరే, సంథింగ్ సో ఇన్ సో ఎవరైనా తీసుకొస్తే తీసుకురావచ్చు, కాకపోతే కానీ ఇంతలా తీసుకురావాల్సిన అవసరం లేదు అని చెప్పేసి నా ఉద్దేశము.
ఉమ్. ఓకే, ఇప్పుడు ఆ, మాధురి గారు లోపలికి వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోవడం దగ్గర నుంచి బాగా గొడవలు పడుతుంది అందరితో, గట్టి గట్టిగా అరుస్తుంది. ఎలా అనిపిస్తుంది?
ఏముందండి, ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడము, నోటికి వచ్చినట్టు అరవడం అట్లనే జరుగుతుంది కానీ ఆమె గేమ్ పరంగా ఏదో అరుస్తున్నట్టు లేదు, ఏదో అరవాలి అని వెళ్ళిన ఇంటెన్షన్తో వెళ్ళి అరుస్తున్నట్టే ఉంది.
ఉమ్. ఉమ్. అంటే పర్టికులర్ గా సిచ్యువేషన్ బట్టి తగినట్టు లేదంటారు.
అంతే అండి, ఇక సిచ్యువేషన్కి బట్టి తగ్గినట్టు లేరు అని చెప్పుకుంటాం.
ఉమ్.
చిట్టి పికిల్స్ ఎప్పుడైనా ఆల్వేస్ మా పాప, చిట్టి పాప దున్నుకెళ్తుంది అనుకో.
చిట్టి చిట్టి పాప కూడా ముందు అంటే కాంట్రవర్సీ కాకముందు బిగ్ బాస్ లకి వచ్చింటే బాగుంటుంది, అయిన తర్వాత వచ్చింది.
తను కాంట్రవర్సీ అయినా అవ్వకపోయినా తను ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి ఇన్ఫ్లుయెన్సర్గా కాంట్రవర్సీలు అయిన తర్వాత ఇది ఒక, కానీ కాంట్రవర్సీలు అయిన తర్వాత ఇన్ఫ్లుయెన్సర్ అయితేనే ఇబ్బంది.
ఉమ్. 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 ఇప్పుడు ఫైనల్ వరకు వెళ్ళిపో పోతుంది అను- అనుకుంటున్నారా మీరు?
ఖచ్చితంగా చిట్టి పికిల్స్ తన తన స్ట్రెంత్ అట్లాంటిది, తన స్ట్రాంగ్ తను తన స్ట్రాంగ్ ఉంటుంది, తన స్ట్రెంత్ అట్లాంటిది కాబట్టి ఖచ్చితంగా వెళ్తుంది.
తన ఆట ఎలా అనిపిస్తుంది? ఉమ్.
నిన్న కూడా ఇమాన్యుల్తో డిస్కస్ చేయడంలో కూడా చెప్పింది కదా, ఏమంటే నేను భరణి గారిని ఈజీగా ఎత్తి పక్కన పడేస్తాను కాబట్టి ఆయన్ని తీసుకున్నాను, నిన్నైతే ఎత్తలేను అని చెప్పేసి.
ఉమ్. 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 ఉమ్.
అంటే తనకు తెలుసు తన తన స్ట్రెంత్ ఏందో, అందుకని చెప్పేసి కాన్ఫిడెంట్గా.
గేమ్ పరంగా ఎవరు బాగా ఆడుతున్నారు? గేమ్ గేమ్
గేమ్ పరంగా ఇంకా ఈ వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత ఇంతకు ముందు నుంచి అయితే పవన్, ఆ తర్వాత ఇమాన్యుల్, రాము రాథోడ్ వీళ్ళు మంచిగా ఆడారు.
ఉమ్.
ఇప్పుడు వైల్డ్ స్టార్మ్స్ వచ్చిన తర్వాత నిన్ననే ఒక టాస్క్, ఇవాళ ఒక టాస్క్ జరిగింది, నిన్న ఇవాళ రెండు రోజులు కంటిన్యూ అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఆ టాస్క్ జరిగింది కాబట్టి ఆ ఖచ్చితంగా
ఉమ్. మైండ్ గేమ్ ఎవరు ఆడుతున్నారు ఎక్కువ?
మైండ్ గేమ్ లేదండి, మైండ్ మైండ్ ఎవరికి లేదు లోపల గట్టిగా మాట్లాడుకుంటే కాబట్టి మైండ్ గేమ్ ఎవరు ఆడుతున్నారని నేను చెప్పలేను. కాకపోతే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆమెకి, ఆయిషాకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆయిషా ఒక మంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అవుతుంది ఖచ్చితంగా.
కర్ణాటక బిగ్ బాస్ వచ్చేసి క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు మన Telugu బిగ్ బాస్ గురించి ఏం చెప్తారు?
తమిళ్ బిగ్ బాస్ యాక్చువల్గా sorry sorry Karnataka Karnataka Bigg Boss close అయిపోయింది కదా, ఆ బ్యాన్ అయింది కదా.
Karnataka కర్ణాటక
ఓకే ఏం లేదండి, ఒకటే కంప్లైంట్ కదా, ఏం ప్రాబ్లం ఉండదులే. కాకపోతే ఏదో అడ్జస్ట్మెంట్ చేసి కంప్లైంట్ తీయించేస్తారులేండి.
టాప్ ఫైవ్ లో ఎవరుంటారు?
టాప్ ఫైవ్ రాము రాథోడ్, పవన్, అదే పవన్ కళ్యాణ్, ఆ తర్వాత చిట్టి పికిల్స్, మేబీ వస్తే ధరణి గారు రావచ్చు, లేకుంటే సంజన గారు రావచ్చు,
ఓకే, ఇప్పుడు ధరణి గారుకి మెగా ఫ్యామిలీ సపోర్ట్ ఎక్కువ ఉంది, తనే విన్ అవుతాడు అని చాలా మంది అంటున్నారు, మీరేమన్నా?
మేబీ అవ్వచ్చండి. ఇగో కొన్ని కొన్ని ఇగో ఎంతవరకు బయట ఫేమస్ అయిన తర్వాత కూడా ఫేమస్ కాని వాళ్ళు కూడా గెలుస్తారు. అంటే బయట నుంచి చెప్పి వచ్చిన సపోర్ట్ ఒకటైతే, చెప్పకుండా వచ్చే సపోర్ట్ ఇంకోటి.
ఆ, ధరణి గారు ముందే నేను వీళ్ళ సపోర్ట్ తీసుకొని మాట్లాడుకుని లోపలికి వెళ్ళారు.
అదేనండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వాళ్ళ స్ట్రాటజీ కదే కదా, బయట నుంచి సపోర్ట్ చేయడం కోసమే. ఎప్పుడు లోపల రాము రాథోడ్ వెళ్ళాడు, డి తరపున D ten D ten Raju కానీ, ఆ తర్వాత డి సంకేత్ కానీ వీళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. అంటే సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది, బయట నుంచి ప్రతి ఒక్కళ్ళ సపోర్ట్ ఉంటుంది, ఆ సపోర్ట్తో గెలుస్తారని కోరుకుంటున్నాను.